కుట్టి అయితే ఇంట్లో అలా వాళ్ళ అమ్మ నాయనకి టీ పెడుతూ ఉంటుంది. ఇంతలో సింహాద్రి అయితే బయట అలా నిలబడి ఆలోచిస్తూ ఉంటాడు. ఎందుకు బిడ్డ ఈ పెండ్లి వద్దంటుంది అని చెప్పి అలా పంతం పట్టి అలా ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న పద్మమ్మ కూడా బట్టలు మడతలు పెడుతూ ఇలా అనుకుంటూ ఉంటుంది. బిడ్డను ఎలాగైనా సరే ఈ పెండ్లికి ఒప్పించాలి, వాళ్ళు చాలా గొప్పవాళ్ళు, చాలా మంచోళ్ళు, అలాంటి వాళ్ళతో పెండ్లి జరిపిస్తే చాలా మంచిది, బిడ్డ బతికే బాగుంటుంది అని చెప్పి వాళ్ళిద్దరూ అనుకుంటూ ఉంటారు. ఇక కుట్టి మాత్రం ఎలాగైనా సరే అమ్మా నాయనలకి నేను నచ్చ చెప్పాలి, నాకు ఈ పెండ్లు వద్దు, నేను లాయర్ అయ్యి మంచి పొజిషన్లో ఉన్నాకే నేను పెండ్లి చేసుకుంటానని వాళ్ళకి అర్థమయ్యేలా చేస్తాను అని చెప్పి కుట్టి అయితే తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక సింహాద్రి పద్మమ్మ మాత్రం ఎలాగైనా సరే ఆ కాంట్రాక్టర్ గారి అబ్బాయి విషయాలతోనే కుట్టి పెళ్లి జరిపించాలని చెప్పి వాళ్ళిద్దరూ కూడా అనుకుంటూ ఉంటారు. ఈ ఛాయ్ ఇచ్చి అమ్మ నాయనకి ఇప్పుడే నచ్చ చెప్తాను, ఏమంటారో చూస్తానని చెప్పి కుట్టి అయితే వాళ్ళ అమ్మ నాయన కోసం చాయ్ పెట్టి తీసుకుని వెళ్ళి ఇస్తూ ఆ మాటలు అయితే చెప్తూ ఉంటుంది. అది విని సింహాద్రి పద్మమ్మ అయితే ఎంత అయినా సరే ఒప్పుకోకుండా ఈ పెండ్లి జరగాల్సిందే అని పట్టుదల పట్టి ఉంటారు. Thanks for watching friends, please subscribe our channel.